ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త 19-6-2026 సంబంధించి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు లేటెస్ట్ తాజా సమాచారం అయితే వచ్చిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా అలాగే తెలిపోదాం. మూసీ సుందరీకరణ చర్యలో భాగంగా ఎస్ రామరెడ్డి అనేటువంటి యజమాని నుంచి సేకరించిన భూమికి ప్రత్యామ్నాయంగా స్థలం రిజిస్ట్రేషన్ చేస్తామని గతంలో ఇచ్చిన హామీని అమలు చేయమని ఐఏఎస్ అధికారితో పాటు మరో అధికారి హైకోర్టు జైలు శిక్షను కూడా విధించిందనమాట. ఇక్కడ జరిగించిన పాయింట్ ఏంటంటే ఉద్యోగులు కూడా జైలు శిక్ష అనేది విధించిందనమాట. సేకరించిన భూమికి ప్రత్యామ్నాయంగా భూమిని కోల్పోయిన యజమానికి 2016లో కేటాయించిన 666.67 చదరపు గజాల ప్లాట్ను రిజిస్ట్రేషన్ చేస్తామని పలుమార్లు ఇచ్చిన హామీని అమలు చేయలేదన్న కోర్టు ఇందుకు సంబంధించి కోర్టు ధిక్కరణ పిటిషన్తో ఉత్తర్వులు అయితే జారీ చేసింది. గత మధ్యంతర ఉత్తర్వులు 3 నెలల్లోనే యజమానికి ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వకపోతే ప్రతివాదులైన మున్సిపల్ శాఖ కార్యదర్శి, హెచ్ఎండిఏ కమిషనర్తో గతంలో చేసిన అరవింద్ కుమార్, భూసేకరణ అధికారిగా చేసినటువంటి మరో అధికారి ప్రసూనాంబకు 2 వారాల జైలు శిక్ష విధిస్తూ తీర్పు అయితే చెప్పింది. అదేవిధంగా 1000 రూపాయల చొప్పున జరిమానా చెల్లించాలని, లేని పక్షంలో వారం రోజుల పాటు అదనపు జైలు జీవితాన్ని కూడా గడపాలని షరతు విధించింది. ఈ మేరకు జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి ఇక తీర్పు వెల్లడించింది అనమాట. మూసీ నది సుందరీకరణ కోసం భూసేకరణ జరిపిన ఇప్పుడు ఉప్పల్ బగాయత్లో ఎస్ రామరెడ్డి భూమిని కోల్పోయారు. ఆయనకు కేటాయించిన ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించి గత ఫిబ్రవరిలో హైకోర్టు మధ్యంతర ఆదేశాలు ఇచ్చింది. వాదనలంతరం తాజాగా తీర్పిచ్చింది అనమాట. మరొక అప్డేట్ వచ్చిందనమాట. వేసవి సెలవుల తర్వాత పాఠశాలలకు, కళాశాలకు సెలవులు లేవు. దాంతో విద్యార్థులకు నిరాశ్రితులు అయితే ఉన్నారనమాట. ఇక్కడ ఈ అంటే రేపు మనకు ఏదైతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో జూన్ 20వ తేదీన మావోయిస్టులు బంద్కి పిలిపించారు. దాంతో పాఠశాలలు, కళాశాలకు కొంతమంది ఉద్యోగులకు, పర్టికులర్గా కొంతమంది ఉద్యోగులకు కూడా రేపు అనేది సెలవు అనేది ఇచ్చే అవకాశాలు అయితే ఉందన్నమాట. కేంద్ర ప్రభుత్వం మావోయిస్టుల అణచివేత భాగంగా ఆపరేషన్ ఖరాబు చేపడుతుంది. భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య ఎన్కౌంటర్ కొనసాగుతుందన్నమాట. ఇప్పటికే ఎంతో మంది మావోయిస్టులు చనిపోగా మరికొందరు అయితే అరెస్ట్ అయ్యారనమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి ఇప్పటికే 8వ వేతన సంఘం కోసం చూస్తున్నారు. అయితే కొత్త వేతన సంఘం ద్వారా ఉద్యోగుల వేతనాలు పెరగనున్నాయి. మరోవైపు ప్రైవేట్ కంపెనీ ఉద్యోగులకు కూడా ప్రయోజనం అయితే కలగనుందనమాట. ముఖ్యంగా ఈపీఎస్ పెన్షన్లకు కూడా భారీ లాభం కలగనుంది. ఈపీఎఫ్ఓ నిర్వహించేటువంటి ఈపీఎఫ్ 95 పెన్షన్ స్కీమ్ అత్యంత కీలకమైందనమాట. ఈ పెన్షన్ స్కీమ్లో భాగంగా ప్రస్తుతం నెలకు 1000 రూపాయలు పెన్షన్ లభిస్తుంది. త్వరలోనే ఈ పెన్షన్ 7,500 వరకు పెరగవచ్చు. అంటే గుడ్ న్యూస్ అనమాట. తెలుగు రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేస్తుంటారు కాబట్టి పెన్షన్ సంబంధించి ఈ మేరకు ప్రతిపాదన సిద్ధం చేసినట్లు సమాచారం. ఈపీఎఫ్ 95 పెన్షన్ స్కీమ్ అందుబాటులో కనీసం పెన్షన్ 1000 రూపాయల నుంచి 7,500 రూపాయలు చేయాలనే డిమాండ్. ఇప్పటికే ఈపీఎఫ్ 95 పెన్షనర్లు చాలాసార్లు కేంద్ర మంత్రి కలిసి విజ్ఞప్తి చేశారు. కనీస పెన్షన్లు 7,500 9,000 మధ్య పెంచాలని కూడా కోరుతున్నారు. తద్వారా రిటైర్ ఉద్యోగులకు సంబంధించి ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కోవన్నమాట. ఈపీఎఫ్ 95 స్కీమ్ ప్రకారం ఇప్పటికే అధిక పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు పెన్షన్లకు అనుకూలంగా తీర్పు అయితే ఇచ్చింది. కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి సామాజిక పెన్షన్ 2,000 నుంచి 4,000 రూపాయలు ఉన్నట్టుండి ఈపీఎఫ్ పెన్షన్ 1,000 రూపాయలు ఇవ్వడం ఏమి మేరకు సమంజసం కాదని వినిపిస్తుంది అనమాట. ఈపీఎఫ్ 95 స్కీమ్ విషయంలో కేంద్ర ప్రభుత్వం త్వరలోనే కీలక నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పటికే బసవరాజ్ బొమ్మాయి పార్లమెంట్ కమిటీ అధ్యయనం చేసి పలు సూచనలు కూడా చేసింది. త్వరలోనే దీనిపైన కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేయవచ్చు అనమాట. మనకు జూలై నెల నుంచి మనకు పెరిగిన డిఏ అందుబాటులో వచ్చి వారికి శాలరీలు అయితే కలుగుతాయని చెప్పేసి తెలంగాణ నుంచి అప్డేట్ అయితే అంది కదా. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అంటే ఈరోజు.